రైట్గా తనపై మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. పార్టీ మెప్పు కోసం బాలినేని అబద్ధాలు మాట్లాడుతున్నారని చెవిరెడ్డి ఫైర్ అయ్యారు. జగన్ గురించి వ్యక్తిగతంగా మాట్లాడటం సరికాదన్న చెవిరెడ్డి కూటమితో కలిసి జగన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారని వ్యాఖ్యలు చేశారు. పార్టీలో బాలినేనికి ఎంతో గౌరవం ఇచ్చాం, కానీ బ్లాక్మెయిల్తో జగన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాడని చెప్పుకొచ్చారు.
నువ్వు మా నాయకుడి గురించి వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు అదే విధంగా మేము కూడా మాట్లాడడం జరుగుతుంది. నువ్వు పర్సనల్ గా వ్యక్తిత్వ హననం మా నాయకుడికి నువ్వు చేయాలనుకున్నప్పుడు ఎవరినో మరలా చెప్తున్నా, ఎవరో మెప్పు పొందడం కోసం, ఎవరినో మెప్పించడం కోసం, ఏదో ఒక రకంగా వాళ్ళందరికీ దగ్గరై అక్కడ ఎదగడం కోసం మీరు మా నాయకుడిని వ్యక్తిత్వ హననం చేయడానికి ప్రయత్నిస్తే, స్వార్థంతో మీరు చేసినప్పుడు, స్వప్రయోజనాల కోసం మీరు చేసినప్పుడు, ఆరోపణలు చేసినప్పుడు వాస్తవాలు మాట్లాడకుండా మేము ఎలా ఉంటాం వాసన్న ఒక్కసారి ఆలోచించు. మా పార్టీ పైన, మా నాయకుల పైన, మా నాయకుడి పైన మీరు ఎలాంటి ఆరోపణలు చేసినా వాటిని తిప్పకొట్టడానికి, మీరు చెప్తున్నటువంటి అబద్ధపు మాటలు, మీరు చేస్తున్నటువంటి బ్లాక్ మెయిల్ రాజకీయాలు చెప్పడానికి ఎప్పుడు ముందు ఉంటామని కూడా మీకు తెలియజేస్తున్నా. కూటమిలో భాగస్వామైన మీరు గాని, ఈనాడు మంత్రులుగా ఉన్నగారు ఉన్నవారు గాని, అదే స్పెషల్ ఫ్లైట్ లో వైఎస్ఆర్సీపీకి చెందిన ఒక ఎక్స్ ఎమ్మెల్యేనో ఒక జిల్లా అధ్యక్షునో ఒక్కరిని తీసుకెళ్ళమని చూద్దాం. తెల్లారి రేపు ట్వంటీ ఫోర్ అవర్స్ లో పదవి ఊడుతుందో లేదో ట్రై చేయమని చూద్దాం. ఏ మంత్రినైనా తనతో పాటు తన స్పెషల్ ఫ్లైట్ లో విదేశాలకు కాదు, ఇక్కడి నుంచి ఢిల్లీ దాకా తీసుకెళ్ళమని చూద్దాం. ఆ పదవి చంద్రబాబు గారు ఊడగొడతారు లేదో చూద్దాం. కానీ మీకు ఆ స్వేచ్ఛ జగన్ ఇచ్చారు. పోయినా కూడా మిమ్మల్ని గౌరవించిన సంస్కారం, సభ్యత జగన్ ఉన్నది, దాన్ని మీరు అంగీకరించాలి.